రాత్రి సినిమాలో హీరో హీరోయిన్ ని ఎంత బాగా ప్రేమించిండు, నువ్వు కూడా నన్ను అట్ట ప్రేమించచ్చు కదా.
రాత్రి ఆ మూడు గంటల సినిమాకి ముప్పై కోట్లు ఇచ్చిండు హీరోకి నిర్మాతలు. మీ నాన్న ఏమి ఇచ్చిండు నాకు? కేవలం లక్ష రూపాయలు ఇచ్చిండు. ఈ లక్ష రూపాయలతో జీవితం అంతా ప్రేమించాలి మళ్ళీ.
మేడం బాగున్నారా?
ఆ బాగున్నానండి. ఏంటి ఈవిడే మన పక్కింట్లోకి కొత్తగా వచ్చారు.
స్నానం చేస్తున్నప్పుడు చూశాను. ఆ నేను స్నానం చేస్తున్నప్పుడు ఈవిడ వెళ్తుంటే చూశాను.
ఆగో ఏంది పొలగాడు గంతగానం పెడతాండు?
ఏమో నాకు తెలియదు, అడుగుపో.
ఏందిరా అంతగానం పెడతానావు?
అమ్మ కొట్టింది నానా.
ఏ ఊకో బిడ్డ ఏడవకు, కొట్టింది అమ్మేగా తీయరాదురా.
ఆ నీకేంది, నీకు అలవాటు అయిపోయింది, నాకు ఈ పంత నొచ్చి పాడైతాంది.
నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను, దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి.
సరే చెప్పు.
ఎవరికి? ఎవరు దండ పెట్టుకుంటా? కాగితాలకి. కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పెట్టుకుని రాస్తాను నువ్వు.
ఇగో నువ్వు నోరు పరుసుకున్నావు.
అంబాజీపేటలో ఐదు ఎకరాల కొబ్బరి తోట, రెండు ఎకరాలు మా అబ్బాయికి, మూడు ఎకరాలు మా ఆవిడకి. మా ఆవిడకి
మీ ఆవిడకే, మా ఆవిడ కాదు. చెప్పు.
అంతర్వేదిలో ఆరు ఎకరాలు రొయ్యల చెరువులండి, మూడు ఎకరాలు మా తమ్ముడికండి, మూడు ఎకరాలు మా అబ్బాయికండి. రాశారండి?
రాశాలో చెప్పు.
తాడేపల్లిగూడెంలో ఓ తాటి తోపండి, ఓ పెంకుటిల్లండి. అది నా సెకండ్ సెటప్ రాయండి.
సెకండ్ సెటప్? వారిని ఇరుకుపాలెం ఫేసు ఇసకలో తొక్క ఇంత లాసదు.
రాత్రంతా ఆలోచించంగా ఆలోచించంగా నాకు ఒకటి అర్థమైంది బాబు.
ఏంటిదో?
అందరి లెక్క మనం ఎందుకు సంపాదించలేకపోతున్నామో అర్థమైంది.
అబ్బో, అట్టెట్లా అర్థమైంది?
నేను ఖర్చు పెట్టేంత స్పీడ్గా నువ్వు సంపాదించలేవని నాకు అర్థమైంది. పెళ్లికి ముందు నాతో ఎట్లుండటం నువ్వు అట్లుంటలో ఏంది నీ సంగతి?
అంటే పెళ్లికి ముందు ఉన్నట్టు ఉండాలంటావు?
ఆ అదే నేను చెప్పేది.
తయారుగా పో, పోదాం.
ఎక్కడికి పోదాం?
ఒక సినిమా చూపెడతా, ఒక బిర్యానీ తినబెడతా, ఒక ఐస్ క్రీమ్ తినబెడతా, రాత్రి పదకొండింటికి మీ అవ్వగారింటి కాడ దింపేస్తా.
ఆ మళ్ళా మా అవ్వగారింటికాడ దించచ్చుడు ఎందుకు?
తింపి తింపి నీ అవ్వగారింటి కాడ దింపుదు కాదే పెళ్లికి ముందు గిట్నే.
ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారు?
పోలీస్ స్టేషన్కి.
పోలీస్ స్టేషన్కి ఎందుకండి?
పక్కింటి ఆవిడ తప్పిపోయింది కదా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాను.
పక్కింటి ఆవిడ తప్పిపోతే మీరెందుకు కంప్లైంట్ ఇవ్వాలో?
వాళ్ళ ఆయన ఆనందంగా ఉండడం నేను చూసి తట్టుకోలేకపోతున్నాను.
ఒరే బక్కోడా, అందమైన భార్య ఇంట్లో ఉండగా నువ్వు ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి గట్టా తిరుగుతావా?
నువ్వు ముందు మొగుడుతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవే.
ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి తిరుగుతున్న నీతో మర్యాదగా మాట్లాడాలా?
నేను ఏ పనికి మళ్ళీ దాంతోనే షాపింగ్ గట్టా తిరుగుతున్నానని ఏ యాదవే చెప్పాడు నీతో?
అదిగో అక్కడి నుంచి మన ఎదురింటి బాబాయ్ గారు చెప్పారు. బాబాయ్ గారు, వీళ్ళు ఏ షాపింగ్ మాల్లో కనిపించారో ఆ షాపింగ్ మాల్ పేరు చెప్పండి.
షాపింగ్ మాల్ పేరు చదివే లోపు నాకు నిద్రలో నుండి మెలకు వచ్చేసిందమ్మా.